Hello guys, I'm Maha. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వ్లాగ్ వచ్చి kadiri లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అంగరంగ వైభవంగా జరిగే ఈ బ్రహ్మోత్సవాల వివరాలని ఈ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇది లక్ష్మీ నరసింహస్వామి వారి వెనక ద్వారం నుంచి వచ్చే గాలి గోపురం. మాకు తెలియక ముందు ఇక్కడికి వెళ్ళాము. ఈ పక్క సందులోనే ప్రధాన ఆలయ గోపురం ఉంటుంది. అటువైపు వెళ్ళగానే ఇక్కడ రాఘవేంద్ర స్వామి వారి గుడి, ఇంకా ఉప ఆలయాలు చాలానే ఉన్నాయి. రీసెంట్లీ మేము రాయలసీమ టూర్ చేసామండి. రిటర్న్ జర్నీ స్టార్ట్ అయినప్పుడు మేము కదిరికి కూడా వెళ్ళాము. కదిరిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని దర్శించుకోవాలని వెళ్ళాము. ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్న విషయం మాకు తెలియదు. మేము ఆలయానికి వెళ్ళే దారిలోనే పెద్ద పెద్ద ఫ్లెక్స్లు పెట్టున్నాయి బ్రహ్మోత్సవాలు అని. చాలా హ్యాపీగా అనిపించింది. అనుకోకుండా వచ్చినా సరే స్వామివారి సేవలో మేము కూడా ఉన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఈ కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీ సత్యసాయి జిల్లాలోని
kadiri పట్టణంలో ఉందండి.
మాది బైక్ జర్నీ కాబట్టి మేము గూగుల్ మ్యాప్తో వచ్చేసాము.
హైదరాబాద్కి 454 కిలోమీటర్లు, అనంతపురానికి 100 కిలోమీటర్లు దూరంలో ఉందండి. తిరుపతికి 180 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్సు, రైలు ప్రయాణానికి పలు ప్రాంతాల నుంచి సౌకర్యాలు ఉన్నాయి. కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం 13, 15వ శతాబ్దాల మధ్య కాలంలో నిర్మించారు. ఇక్కడ స్నానాల కోసం భృగుతీర్థం ఉందండి.
చక్కని గరుత్మంతుని విగ్రహం కూడా ఆలయ గాలి గోపురానికి ఎదురుగా ఉంది.
గరుత్మంతునికి రెండు వైపులా పెద్ద రాతి స్తంభాలు ఉంటాయండి. మేం గాలిగోపురం దగ్గర ఉండగానే స్వామివారి ఉత్సవ విగ్రహాలు మాకు ఎదురయ్యాయి.
అదే మీ దగ్గర స్లిప్ ఉందంట కదా, అమౌంట్ పేడ్ అని చెప్పి.
బ్యాగ్స్ లగేజ్ కౌంటర్లో పెట్టాలి, ఎందుకంటే ఇది మా రిటర్న్ జర్నీ కాబట్టి. బ్యాగ్స్, సెల్ ఫోన్స్ అన్నీ పెట్టిన తర్వాత 350 రూపీస్ బిల్ ఇచ్చాడు. బ్యాగ్స్ అన్నీ కలిపి ఒకే చోట పెట్టి ఒక్క బిల్ ఇవ్వడం చూశాను, కానీ ఒక్కొక్క బ్యాగ్కి 50 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇక్కడ ఒకరోజు రూమ్ రెంట్కి తీసుకుంటే 300 రూపీస్ ఛార్జ్ చేస్తారు, ఇంకా 50 రూపీస్ ఎక్స్ట్రా అనమాట. గుళ్ళోకి వెళ్లకుండానే నిలువు దోపిడీ అయిపోయింది. దూరాల నుంచి వచ్చే భక్తులకి ఇది కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. గాలిగోపురం దాటి ఆలయ ప్రాంగణంలోకి రాగానే పునాది లేకుండా బండలపై నిల్చున్న గరుడ స్తంభాన్ని చూడాల్సిందే. ఈ స్తంభం ఎలా నిలబడింది అనేది ఇప్పటికీ పెద్ద మిస్టరీనే.
ఈ ఆలయంలో బ్రహ్మోత్సవాలు 21వ తారీఖు వరకు జరుగుతాయి. సో ఎవరైనా వెళ్ళాలి అని అనుకుంటే తప్పకుండా వెళ్ళండి.
ఈ ఆలయంలో 20వ తారీఖు తేరు ఉత్సవం జరుగుతుందండి. అంటే రథాన్ని పురవీధుల్లో ఊరేగిస్తారనమాట. ఈ రథాన్ని శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఆలయానికి ఇవ్వడం జరిగింది. ఈ రథానికి ఎన్నోసార్లు మరమ్మతులు జరిపించారు. 120 టన్నులుండే ఈ రథం 6 చక్రాలతో 45 అడుగుల ఎత్తు కలిగి చాలా అద్భుతమైన శిల్పాలు కలిగి ఉంటుంది. లక్షల సంఖ్యలో ముస్లింలు కూడా ఈ ఉత్సవాలకి పాల్గొంటారు. కులమతాలకు అతీతంగా జరిగే ఈ బ్రహ్మోత్సవాల్ని కన్నులారా వీక్షించాల్సిందే.
ఈ ఆలయంలో స్వామివారు ప్రహ్లాద సమేతంగా ఉంటారండి. మనం ఏ ఆలయంలో చూసినా లక్ష్మీ నరసింహస్వామి వారు లక్ష్మీ అమ్మవారితో దర్శనమిస్తారు కదా, ఇక్కడ మాత్రం ప్రహ్లాదునితో సమేతంగా మనకి దర్శనమిస్తారు. అలా ప్రహ్లాద సమేతంగా ఈ ఆలయంలో కొలువుండడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉందండి. ఈ ఆలయం యొక్క చరిత్ర విశేషాలు నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇది కేవలం బ్రహ్మోత్సవాల కోసం మాత్రమే అప్లోడ్ చేస్తున్న వీడియో. నేను వెళ్ళినప్పుడు ఆలయ దర్శనం ఎలా జరిగిందో చెప్తాను. మేము ఫ్రీ దర్శనం క్యూ లైన్లోనే వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. గర్భగుడిలో ఉన్న స్వామివారి దగ్గర నుంచి తులసి దళం మాల ఒకటి అండ్ పూలమాల ఒకటి తెచ్చి పంతులు గారు ఇచ్చారు నాకు. చాలా హ్యాపీగా అనిపించింది. పసుపు ముద్ద కూడా ఇచ్చారు. ఉత్సవాల సమయం కదా, ఇవి స్వామివారిని పురవీధుల్లో ఊరేగించేటప్పుడు ఉపయోగిస్తారు. అసలు గుడంతా చాలా హడావిడిగా ఉంది. స్వామివారి దర్శనం అయిపోగానే పక్కనే ఉన్న అమృతవల్లి అమ్మవారిని కూడా దర్శించుకోవాలండి. అమ్మవారి దగ్గర నుంచి కుంకుమ అందుకున్నాను నేను. మాకు దర్శనానికి వెళ్ళే క్యూ లైన్లో గవర్నమెంట్ ఆఫీసర్ ఒక ఆయన చెప్పారు లక్ష్మీ నరసింహస్వామి గురించి, ఈ ఆలయం గురించి కూడా చాలా విశేషాలు చెప్పారు మాకు. ఈ ఆలయం గురించి అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఆలయానికి నాగబంధం ఉందని చెప్పారు. స్వామివారి దర్శనం అయిపోగానే అమృతవల్లి అమ్మవారిని దర్శించుకునే మార్గంలోనే ఒక గోడ దగ్గర గుహ ఒకటి ఉందండి. కెమెరా లోపలికి అలౌ చేయరు కాబట్టి షూటింగ్ తీయడం అవ్వలేదు. కానీ ఎప్పుడైనా ఈ ఆలయానికి వెళితే ఆ గుహ మీకు కనిపిస్తుంది. సప్తఋషులు ఏ సమయంలోనైనా స్వామివారిని దర్శించుకోవాలంటే ఆ మార్గం ద్వారా వచ్చేవారట. ఆలయంలో వసతి గదుల సదుపాయం కోసం ధ్వజస్తంభం కుడి చేతి పక్కన రామాలయం ఆనుకొని ఇలా రూమ్స్ కోసం కౌంటర్ ఉంటుంది. ఆలయంలో అన్నదాన సత్రం ముందు ఈ షెడ్ కనిపిస్తుందండి. దీన్ని పవన్ కళ్యాణ్ గారు డొనేట్ చేశారంట.
ఆలయానికి కుడి చేతి పక్కన అన్నదాన సత్రం ఉందండి. ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుంది. ఇక్కడ వసతి సదుపాయాలకు కానీ అన్నప్రసాదాలకు కానీ ఎటువంటి లోటు ఉండదు. ఎంతో ఉగ్ర రూపంతో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు శాంతమూర్తిగా రూపుదాల్చిన క్షేత్రం అండి ఇది. సాక్షాత్తు ఆ లక్ష్మీ నరసింహస్వామి ప్రహ్లాద సమేతంగా ఈ ఆలయంలో కొలువై ఉన్నారు. ఈ ఆలయానికి ఉన్న నాగబంధం గురించి, ఈ ఆలయ చరిత్ర గురించి నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. స్వామివారిని కాటమరాయుడుగా కూడా కొలుస్తారు ఇక్కడ. ఈ కదిరి నరసింహస్వామి కాటమరాయుడుగా ఎందుకు పిలువబడుతున్నారో కూడా నేను చెప్తాను. ఉత్సవాలకి వచ్చే భక్తుల కోసం ఆలయం వారు చాలా మంచి ఏర్పాట్లు చేశారండి. ఇక్కడ భక్తులకి ఎటువంటి లోటుపాట్లు ఉండవు. ఇక్కడ జరిగే తేరు ఉత్సవంలో దవనాన్ని, మిరియాలని స్వామివారికి వేసి వాటిని తిరిగి ప్రసాదంగా ఇక్కడి జనమంతా స్వీకరిస్తారండి. ఈ తేరు ఉత్సవానికి భక్తులు లక్షలాదిగా తరలి వస్తారండి. స్వామివారిని వివిధ రకాల వాహనాల మీద పురవీధుల్లో ఊరేగిస్తున్నప్పుడు ప్రత్యక్షంగా చూడడానికి ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుని ఉండాలండి. ఉగ్ర రూపంతో ఉండే లక్ష్మీ నరసింహస్వామిని శాంతమూర్తిగా ఇక్కడ చూడొచ్చండి. ప్రతిరోజు అభిషేకం తర్వాత ఆయన నాభి నుంచి వచ్చే స్వేదాన్ని ఇక్కడ తీర్థంగా ప్రజలకు పంచిపెడతారు. ఇంతటి మహిమాన్వితమైన ఆలయాన్ని ఒక్కసారైనా దర్శించుకోవాలి. స్వామివారి ఉత్సవాల్లో భాగంగా 5వ రోజైన పాల్గొన బహుళ పౌర్ణమిని కదిరి పౌర్ణమిగా జరుపుకుంటారండి. ఈ పౌర్ణమి నాడు ఇక్కడి భక్తులందరూ కూడా ఉపవాసం ఉంటారండి. ఈ బ్రహ్మోత్సవాలతో పాటు ప్రతి ఏటా ఈ ఆలయంలో నరసింహ జయంతి, వైశాఖ శుద్ధ చతుర్దశి, వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు మల్లెపూల తిరునాళ్ళు, చింతపూల తిరునాళ్ళు, ఆషాఢ పౌర్ణమి, ఉట్ల తిరునాళ్ళు, శ్రావణ బహుళ నవమి దసరా వేడుకల్ని, వైకుంఠ ఏకాదశిని అంగరంగ వైభవంగా జరుపుకుంటారండి. స్వామివారి ఉత్సవాలు చూడడానికి తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తారండి. ముస్లింలు ఎక్కువ సంఖ్యలో పాల్గొనడం అనేది ఇక్కడ ప్రత్యేకత. మన దేశంలోనే ఎత్తైన పురాతనమైన రథాల్లో మూడవది ఈ కదిరి క్షేత్రంలోనే ఉందండి. ఈ రథోత్సవం దేశంలో జరిగే పూరి జగన్నాథ రథోత్సవం తర్వాత అత్యంత పెద్దదిగా చెబుతారు.
ఈ కదిరి పట్టణంలో 2 నరసింహ క్షేత్రాలు ఉన్నాయండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఒక క్షేత్రం అయితే, రెండవ ఆలయం కదిరి కొండ మీద ఉందండి. మనం ఇప్పుడు చూస్తున్న ఈ క్షేత్రంలో అమృతవల్లి అమ్మవారి సమేతంగా స్వామివారు ఉంటే, కదిరి కొండ మీద ఉండే లక్ష్మీ నరసింహస్వామి చెంచులక్ష్మి సమేతులై ఉంటారండి. సంక్రాంతి సమయంలో పరివేటు ఉత్సవాలు జరుగుతాయండి. చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు ఇక్కడ. ఈ పరివేటు ఉత్సవాల్లో స్వామివారు కొండపైకి వెళ్తారట. అప్పుడు అమృతవల్లి అమ్మవారు అలుగుతారంట. ఇలాంటి అద్భుతమైన ఘట్టాలతో పరివేటు ఉత్సవాన్ని చాలా బాగా జరుపుతారండి. ఈ కదిరి పట్టణంలో మల్లెపూలు, కనకాంబరాలు, దవనం అనేవి చాలా ప్రత్యేకంగా దొరుకుతాయండి. మల్లెపూల గుబాలింపులు, దవనం గుబాలింపులతో స్వామివారి బ్రహ్మోత్సవాలు చాలా బాగా జరుగుతాయండి. సుగంధాలతో గుబాళించే కుంకుమ తయారీ విధానం అనేది కూడా ఇక్కడ చాలా ప్రత్యేకమండి. ఈ కదిరి బ్రహ్మోత్సవాల్లో మేము కూడా కాస్త సమయం గడపడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది. నెక్స్ట్ వ్లాగ్లో కదిరి క్షేత్రం గురించి పూర్తి వివరాలతో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care guys, bye.